అమ్మా ఇవి
ఇది కూడా వేసి.
నేను రాను అన్న వినకుండా తీసుకొచ్చావు. ఈ గోలంతా ఏంటంటే లోపల ఉన్న ఇరిటేషన్ ఇంకా పెరిగిపోతుంది. త్వరగా వెళ్ళిపోదాం అందా.
త్వరగా వెళ్ళి ఏం చేస్తావు? ఆ బోడి హాస్పిటల్లో బొద్దింకల్ని పురుగుల్ని చూస్తూ ఉండడం తప్ప. ఒక్క పేషెంట్ అయినా వచ్చాడా?
ఒకడు వచ్చాడు,
వాడు ఏదో దారి తప్పొచ్చుంటాడులే, మళ్ళీ రెండోసారి రాడు.
రెండోసారి కూడా వచ్చేసింది.
దాసి వాడికి క్యారెట్ ఇచ్చి.
ఈ అడ్రస్ తెలుసా?
తెలీదు.
మాకు తెలుసు.
ఎవరు ఎవరు సార్? హలో, ఎవరు సార్ మీరు? నన్ను ఎందుకు తీసుకొచ్చారు? ఏదో కన్ఫ్యూజన్ అనుకుంటా.
డాక్టర్ దాస్, ధూల్పేట్ క్లినిక్. అర్ధరాత్రి బుల్లెట్ గాయంతో అక్కడికి ఒకడొచ్చాడు. దేవా,
దేవా ఎవరు సార్?
ప్లాటు, కారు పది కోట్లు ఇస్తా, నాకు పని చేయి. స్నేక్, ఇది తీసుకెళ్ళి దేవన్ చంపే.
No no,
ఇదొద్దా? రే, వేరే పిస్తలు ఇచ్చే,
ఏ అది కాదు సార్. సిజర్లు, బ్యాండేజ్లు, ఇంజక్షన్లు తప్పితే నా లైఫ్లో ఇప్పుడు నేను కనుముట్టుకోలేదు సార్.
వాడికి మత్తు ఇంజక్షన్ ఇచ్చే, మిగతాది మేము చూసుకుంటాం.
బేరాలు ఆడతారండి సార్. పోనీ ఓపెన్ చేద్దాం. కావాలంటే మీ గ్యాంగ్ మొత్తానికి లైఫ్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాను.
చాలా పేషెంట్ అనుకున్నావురా? చెప్పు, దేవన్ చంపుతావా చంపవా?
అది సార్ నేను చెప్పేది.
చంపుతావా చంపవా? చంపుతావా చంపవా?
నా బతుకు ఎవరిని బతికినా నా సావుకే వస్తుంది. చంపేయండి సార్. నేను కాబట్టి ప్రాణం నేను ఎలాగో తీయలేను. చంపేయండి సార్.
ఎంత వాటినావు బాయ్, ఎంత భయపెట్టి నేను చంపడానికి ఒప్పుకోవట్లేదు. చచ్చి ఏగాడు
రాజన్, ఏంటి తెలియనోడు నమ్మకూడదు వేసేద్దామన్నావు?
సార్ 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 ఒక్క నిమిషం సార్. ఏంటి సార్ ఇది? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది
నీ నిజాయితీకి చిన్న టెస్ట్, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయావు.
రేయ్, ఆడు ఆల్రెడీ టాపర్ రా, గోల్డ్ మెడలిస్ట్.
చిచ్చు, నువ్వు గోల్డ్ మెడలిస్టా?
సార్? ఊరికి అలా బొక్కలు పట్టుకుని లాక్కండి సార్. అయినా నన్ను ఇలా తీసుకొచ్చాడు కరెక్ట్ కాదు, తప్పు సార్.
పేషెంట్ లేరన్నా
దానికి దీనికి ఏంటి సంబంధం?
వీడిని డాక్టర్ని చేసేద్దాం.
కళ్ళు మూసుకొని చేయొచ్చు బాస్.
ఏంటి సార్ మీరు చేసేసేది? నేను ఆల్రెడీ డాక్టర్నే, doctor Das M B B S M S gold medalist.
గోల్డ్, ఈ రోజు నుంచి నువ్వు MD.
Sir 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 నాకు ఎండి చేసే ఇంట్రెస్ట్ లేదు సార్. సార్
అరే చిచ్చు, ఎండి అంటే మాఫియా కా డాక్టర్ రాబాయ్.
ఓ అదా, నేను ఇంకేదో మాఫియా సార్ అంటే మీ అందరికి నో సార్. మీరు ఇంకేమైనా చూసుకోండి. మీలాంటి రౌడీలు, గూండాలు, కూనికోరు. ఎక్స్క్యూజ్ మీ,
బుల్లెట్ గాయంతో ఎవరైనా వచ్చారా? దేవా అనే పేరుతో?
దేవా ఎవరు?
ఇక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు సార్.
ఈ సరౌండింగ్ హాస్పిటల్స్ మీద నిఘా ఉంచండి.
Okay sir.
పద.
పోలీసులు కూడా రావడం మొదలెట్టారు. వాళ్ళకి అబద్ధం చెప్పాను. రాను రాను నా పరిస్థితి మరీ దారుణంగా తయారవుతుంది. పొద్దున్న లెగిస్తే చుట్టూ క్రిమినల్స్, పోలీసులు. అసలు అసలు నేను డాక్టర్ అన్న సంగతే మర్చిపోయేలా ఉన్నాను.
అరే గోల్డ్, ఇక్కడికి ఎవరు రాకూడదు అంతేనా? రారు.
Sir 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 please sir. Sir ఇప్పుడు ఇప్పుడు వదిలేసిపోతానంటే నేనేమైపోవాలి సార్? మీరున్నారని ధైర్యంతో నా మిషన్ కూడా పాత సామాను అమ్మేశాను సార్.
టైలర్ కాంపౌండర్ అయ్యాగా, ఎవరైనా డ్రైవర్ని తీసుకొచ్చి డాక్టర్ చేసుకో.
సార్ సార్ బయట పేషెంట్ వెయిట్ చేస్తున్నారు సార్.
లేడని చెప్పు, చచ్చిపోయాడని చెప్పు.
ఎలా చచ్చిపోయింటే ఏం చెప్పమంటారు సార్?
ఆ అమ్మాయిని లోపలికి పంపించు. అదే ఆ పేషెంట్ లోపలికి పంపించు.
చచ్చిపోయాడని చెప్పమన్నారు.
మిషన్ అమ్మేశానన్నా.
పంపిస్తా సార్. హలో మేడం, డాక్టర్ గారు లోపల మిమ్మల్ని రమ్మన్నారు. వెళ్ళండి.
Doctor
Doctor Das, M B B S, M S, gold medalist.
నా పేరు Pooja.
Pooja, Pooja.
Sir problem ఏంటంటే?
అందులో ప్రాబ్లం ఏముంది? నాకు నచ్చింది.
అది కాదు sir.
Call me Das, Das is okay.
ఇదిగో
పిల్లవా నన్ను పిల్లవా?
ఎవరు నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు? జాకే.
పద.
మా తాతగారు ప్రాబ్లం ఆయనకే.
మన తాతగారు జాకే చూసుకోవద్దు. తాతగారు మీరండి, మీరండి, కూర్చోండి. మీరు కూర్చోండి.
Thank you.
Get out Jackie.
నేను
అయితే ఉండు. చెప్పండి ప్రాబ్లం ఏంటి?
బాత్రూంలో వాటర్ రావట్లేదు సార్.
మీరు చెప్పండి సార్.
నాకు ఆస్తమా ఉంది, హై బీపీ ఉంది, టీబీ ఉంది, షుగర్ ఉంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది, క్యాన్సర్ ఉంది.
ఇంకా ప్రాణం కూడా ఉందా?
పోలియో కూడా వచ్చేలా ఉంది.
పోయే వయసులో పోలియో ఏంటి తాతగారు?
అందుకే చెప్పాను ఈ డాక్టర్స్ అంతా యూస్లెస్ అని.
సారీ.
అన్ని ఉన్నాయని చెప్తుంటే ఒక్కడు నమ్మి చావిడే. ఇదేదో గొప్ప క్లినిక్ అని పట్టుకొచ్చావు. పద పోదా.
తాతగారు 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 I believe you. నేను నమ్ముతున్నాను.
నేను నమ్మట్లేదు.
నోరు మూసుకొని ఉండు.
నేనున్నాను. మార్చి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వస్తా.
సార్ ఇప్పుడు ఏం చేయాలి?
Don't worry, తాతగారిని నేను చూసుకుంటాను. నెల రోజుల పాటు ప్రతిరోజు తాతగారిని క్లినిక్కి తీసుకొస్తుండండి, ఇద్దరికి సెట్ అయిపోతుంది.
ఇద్దరెవరు?
ఎవరైతే వాళ్ళు.
పదమా వెళ్దాం.
Thank you sir.
Bye.
సోడా కావాలా, వాటర్ కావాలా?
ఒలికిపోయి అడిపడు.
ఏ సోడానా వాటరా? దాసు, ఏంటి సంగతి?
అది ఈరోజు హ్యాపీ హ్యాపీగా సంతోషంలో ఎవరికి చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక.
ఆహా, ఆ ఆనందం ఏదో మాకు చెప్పొచ్చు కదా. రేయ్ రేయ్, అది రారా.
అబ్బా, నువ్వు ఆ రోజు ఎనస్థీషియా తాగితే తప్పలేదు కానీ నేను రాదవుతా తప్పొచ్చిందా? రాదవుతా రారాదవుతా రారా రారాదవుతా.
ఏంట్రా?
అవును రానే.
కాదురా.
కాదు రానే.
రే, నీలాగే కజాకిస్తాన్లో ఒకడు.
ఏ లేపుడేదో చెప్తా. ఈరోజు నేనే మాట్లాడతా.
సరే కాని.
Only Dasu will speak.
Okay speak.
Today is a very beautiful day in my life Deva. అసలు లవ్ అంటే ఏంటో తెలుసా నీకు?
ప్రేమ.
ప్రేమ. అయినా నీలాంటి వాడికి ప్రేమ అంటే ఎలా తెలుస్తుంది చెప్పు? గన్లు ఎంత పడుకుంటే ఎంత బారుంటే అందులో బుల్లెట్లు ఎన్ని పడతాయి, ఎప్పుడు ఇదే గోల. లవ్ is magic దేవా.
రేయ్, మన్మధుడికే ప్రేమ నేర్పుతున్నావా?
ఏ నువ్వు మన్మధుడువా? మనలో ఈ యాంగిల్ కూడా ఉందా?
ఒకప్పుడు నేను కూడా ప్రేమలో మునిగి తేలానులే.
ఇప్పుడు మందులో మునిగి వెళ్తున్నావా? హాలుసినేషన్.
రేయ్, నీ లవర్ని ఇప్పుడు చూపించగలవా? నేను చూపించగలను.
ఎలా?
టీవీ ఆన్ చేయి. Bulletin time, T V ninety nine.
Come on Ravi, get ready, get ready fast.
నమస్కారం, బులెటిన్ న్యూస్ కి స్వాగతం. Coincidentally I I F A best actress award goes to Deepika Padukone.
Deepika Padukone
News ఉన్న అమ్మాయి కాదు, న్యూస్ చదువుతున్న అమ్మాయి.
ఇలా అందరూ డైట్ ఫాలో అయ్యి ఐఫా అవార్డు కాకపోయినా ఇండియా ఫిఫాకి క్వాలిఫై
ఈ అమ్మాయి నా చిన్నప్పటి నుంచి న్యూస్ చదువుతుంది.
ఏయ్,
అవ్వాలని కోరుకుంటోంది
అదే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఆ అమ్మాయి పేరు
టీవీ నైన్టీ నైన్. మీ జాహ్నవి సైనింగ్ ఆఫ్.
జాహ్నవి అంట.
ఏయ్ జాన్వి కాదు, జాహ్నవి.
జాహ్నవి నిన్ను నిజంగానే ప్రేమించావా? చెప్పు, ఎలా కలిసి ఎలా ప్రేమించావా?
నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో
బ్లాక్ అండ్ వైటా?
మళ్ళీ ఎప్పుడు కలవలేదా?
ఒక వర్షం పడిన రాత్రి.
ఆ. దేవా.